కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ మరియు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో లేగదూడల ప్రదర్శన ఎర్రవరంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అసిస్టెంట్ డైరెక్టర్ చిక్కం బాలచంద్ర, యోగేశ్వర్, మండల పరిషత్ అధ్యక్షులు గొల్లపల్లి బుజ్జి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కృత్రిమ గర్భధారణ ద్వారా సంవత్సరంలోపు పుట్టిన సుమారు యాభై దూడలు ఈ ప్రదర్శనలో పాల్గొన్నాయి. ఇక్కడికి వచ్చిన లేగ దూడలకు ఎలిక పాముల నివారణకు మందు మరియు బ్రూచెల్లా వ్యాక్సినేషన్ను పశు వైద్య శాఖ అధికారులు చేతుల మీదుగా వేశారు. ఈ ప్రదర్శనలో ప్రథమ, ద్వితీయ, తృతీయ విభాగాలను ఎంపిక చేసి బహుమతులు ఆయా రైతులకు అందజేశారు. ప్రదర్శనకు వచ్చిన అన్ని దూడలను కాలియం మరియు లివర్ టానిక్స్, మినరల్ బ్లాక్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ బుజ్జి, ఏడి బాలచంద్ర, యోగేశ్వర్ మాట్లాడుతూ గ్రామాల్లో రైతులు తమ పశువులకు సంబంధించిన లేగ దూడలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని తెలిపారు. సీజనల్ గా వచ్చే వ్యాధులను గుర్తించి వెంటనే సంబంధిత చికిత్స పశువులకు అందించాలని తెలిపారు.
జనసేన బీజేపీ ప్రభుత్వాల్లో రైతులకు ఏ రకంగా మేలు చేయాలి, రైతాంగాన్ని ఎలా నిలబెట్టాలనే ఆలోచనతో చేసే కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా అవిశ్రాంతంగా ఎవరైతే ఈ డాక్టర్ గారు మీ సిబ్బంది ఉన్నారో మరి గ్రామ గ్రామాన పర్యటన చేస్తూ.
ఈరోజు ఎర్రవరం గ్రామంలో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలోనూ అలాగే మనకి జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ సౌజన్యంతో వారి ఆర్థిక సహాయంతో ఇక్కడ లేగదూడల ప్రదర్శనని నిర్వహించడం జరిగింది. ఈ లేగదూడల ప్రదర్శనలో దాదాపు ఒక నలభై రెండు మంది రైతులు వారి లేగదూడలను తీసుకొచ్చి ప్రదర్శనలో పాల్గొనడం జరిగింది. ఇందులో ఏంటంటే ముఖ్యంగా ఈ లేగదూడల ప్రదర్శన ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుల్లో ఇంకా మంచిగా దూడల్ని ఎలా పెంచుకోవాలి అన్న కాన్సెప్ట్ మీద ఈ లేగదూడల ప్రదర్శనని డిజైన్ చేయడం జరిగింది. అలాగే పశుసంవర్ధక శాఖ తరపున, అలాగే జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ వారు జిల్లాలో మొత్తం హాస్పిటల్స్ అన్నిటికీ సెమన్ సప్లై చేస్తారు, ఫ్రోజన్ సెమన్. ఇప్పుడు వచ్చిన కొత్త టెక్నాలజీలో ఏంటంటే ఓన్లీ మనం పుట్టిన మనం చేసిన సెమన్లో ఓన్లీ పెయ్యి దూడలే పుడతాయి అన్నమాట. సో గిత్త దూడలు మగదూడలు పుట్టవు. ఇదేంటంటే ప్రభుత్వం దాదాపు పదమూడు వందల యాభై రూపాయలు సెమన్ స్ట్రా అయితే దాన్ని ఎనిమిది వందల యాభై రూపాయలు సబ్సిడీతో ఐదు వందల రూపాయలకి రైతులకు అందిస్తుంది. ఇది కూడా రైతులందరూ పూర్తిగా సద్వినియోగం చేసుకుని అందరూ కూడా పెయ్యి దూడల ఉత్పత్తి పథకం ద్వారా పెయ్యి దూడలు మాత్రమే పుట్టేటట్టు చూసుకోవాలని చెప్పి కోరటం జరిగింది. Thank you.
వచ్చిన దగ్గర నుంచి కూడా అవిశ్రాంతంగా ఎవరైతే ఈ డాక్టర్ గారు మీ సిబ్బంది ఉన్నారో మరి గ్రామ గ్రామాన పర్యటన చేస్తూ ఆ గ్రామాల్లో ఉన్న పశు సంపదని కాపాడుతూ ఆ రైతాంగ సోదరులందరికీ కూడా మరి మేలు చేసే కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి మరి ముఖ్యంగా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ గారు రావాలి. వారు అనారోగ్య కారణం వల్ల ఈ కార్యక్రమాన్ని మా ద్వారా చేయమన్నారు. దానికి అనుగుణంగా ఇవాళ డాక్టర్ గారి ఆహ్వానం మేరకు, గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు రావడం జరిగింది. మరి రైతాంగ సోదరుల గురించి మాట్లాడితే ఇవాళ గ్రామాల్లో, అంటే మీ గ్రామంలో అయితే చాలా పశువులు ఉన్నాయని లెక్కేసుకోవాలి. మా గ్రామంలో కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ లేవు. ఇవాళ పశువుని పోషించడం అన్నది చాలా పెద్ద కార్యక్రమంగా భావిస్తూ ఉన్నారు. మరి గ్రామాల్లో ఒక నానుడు కూడా వచ్చింది, ఒక ఆవుని మెయింటైన్ చేయాలంటే ఒక కారు మెయింటైన్ చేయొచ్చట అని ఒక ప్రధాన మరి పరిస్థితిలో రైతాంగ సోదరులందరూ కూడా ఆ రకమైన పరిస్థితుల్లో ఎదుర్కొని ఉన్నారు. మరి ఇప్పుడు కూడా ప్రభుత్వం మరి గడ్డి వేసుకోవడానికి డబ్బులు ఇస్తా ఉంది, గడ్డి ఇస్తా ఇత్తనం ఇస్తా ఉంది. మరి డాక్టర్లు మన ముంగిటికి వచ్చి ఇన్ని రకాల మందులు ఇస్తా ఉన్నారు, వారికి పోషక పోషక కార్యక్రమమైన మరి పోషకాలు ఇస్తా ఉన్నారు. చాలా ప్రభుత్వం చాలా కార్యక్రమాలు కూడా ఎంకరేజ్ చేసి మనందరికీ కూడా మంచి చేయాలి, ఈ పశు సంపదని వృద్ధి చేయాలనే ఆలోచనతో మరి పనిచేస్తా ఉన్నారు. మరి దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుందాం. మరి అన్ని రకాలుగా కూడా పశు సంపద పూర్వకాలం ఏదైతే మరి రైతాంగ సోదరులందరూ కూడా, ఆఖరి కూలి సోదరులు కూడా ఆ పశువుల మీద ఆధారపడి కుటుంబాన్ని కూడా జీవించుకునే పరిస్థితులు కూడా గతంలో ఉంది. ఆ పరిస్థితులు మళ్ళీ మనం వెనక్కి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నేనైతే ఇరవై ఆరు పశువుల్ని పెంచుతా ఉన్నాను. ఆవులు, గిత్తలు, దూడలు కలిపి నా దగ్గర ఇరవై ఆరు ఉన్నాయి. ఇరవై ఆరుని కూడా పెంచుతా ఉన్నాను. అవి పుట్టినన్ని కూడా దాన్ని పెంచుతున్నాను ఎవరికి ఇవ్వకుండానే. దాని మీద చాలా కార్యక్రమం సరే పశు సంపదను కాపాడాలనే లక్ష్యంతో నేను కూడా పనిచేస్తా ఉన్నందుకు, నేను పనిచేయడానికి కారణం కూడా ఇక్కడ ఉన్న డాక్టర్లందరూ కూడా నాకు సహకరించారు, మా వెటనరీ అసిస్టెంట్లు సహకరించారు. ఏ రోజైనా ఆ పశు సంపదకి ఇబ్బంది వస్తే ఇమ్మీడియట్ గా వైద్యం చేయడం, దానికి మందులు ఇవ్వడం, పోషకాలు ఇవ్వడం వల్లే ఆ సంపద పెరగడానికి నేనే కారణం కాదు, ఇక్కడ ఉన్న డాక్టర్ మరి డాక్టర్లు సిబ్బంది అందరూ కూడా కారణం అని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ, మీరు కూడా మరి అందరిలాగే పూర్వకాలంలాగే పశువులు పెంచాలని చెప్పి మరి ముఖ్యంగా రైతాంగ సోదరులందరినీ కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.